నెహ్రూ, గాంధీ మురళినే సపోర్ట్ చేస్తున్నాడు. అందరూ జేజేలు పలుకుతున్నారు.
వాళ్ళు జైజాలు కొడితే తప్పేంటి? పైగా బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని వదిలిపోయాక డెమోక్రసీ రాజ్యమైంది. నాయకుడిని ఎన్నుకునే హక్కు ప్రజలకు ఉంది. అలాగే మా స్టూడెంట్స్ అందరూ నన్ను లీడర్గా ఎన్నుకున్నారు. అందుకే గాంధీ అన్న నన్ను సపోర్ట్ చేశాడు. తప్పేంటి?
రేయ్ మురళి, పిల్ల నా కొడుకు నువ్వు. రంగాకి ఎదురొచ్చి మాట్లాడే ధైర్యం వచ్చిందా? చెలసాని మనుషులు మిమ్మల్ని ఇరగ్గొడుతుంటే రాధన్నొచ్చి మిమ్మల్ని కాపాడాడు. ఇవాళ మీరు బతుకున్నారంటే రాధన్న భిక్ష.
రాధా ఏమన్నా పెద్ద పుడింగా? ఇవాళ యూనియన్ లీడర్ని చేసింది మేమే, బెజవాడలో పాపులారిటీ పెంచింది మేమే. అయినా రాధా కూడా ఒకప్పుడు అనామకుడే.
రేయ్, రాధన్న గురించి ఇంకొక మాట మాట్లాడినా నాలుక చీరేస్తా.
ఏంట్రా చీరేసేది? రారా నా ఎలా చూసుకుందాం. నా వెనక స్టూడెంట్స్ ఉన్నారు, నరికేస్తా.
రేయ్ నువ్వాగు. రంగా, గాంధీతో నేను మాట్లాడతాను, నువ్వు బాధపడ మాకు. మురళి చిన్నవాడు, వాడు మాటలు పట్టించుకో మాకు.
ఆహాహాహాహా, అన్నదమ్ములు ముగ్గురు మంచి రాజకీయ నాయకులు. ఒకరు పెట్రోల్ పోస్తే ఇంకొకరు నీరు పోయడం. బాగుంది డ్రామా.
అమ్మా రత్నకుమారి తల్లి, రంగా మీ పెళ్లి ఒప్పుకోకపోతే ఒప్పించి మరి పెళ్లి చేసిన మా అన్నయ్యలు. గతాన్ని మర్చిపోయి మాట్లాడుకు, చేసిన మేలు మర్చిపోవద్దు. అయినా ఇప్పటి వరకు మీ కుటుంబానికి అన్ని విధాలు సాయం చేసిన మా కుటుంబం.
రే మురళి, మేము మీ భిక్షతో బతుకుతున్నట్టు మాట్లాడతావేంటి? ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడు.
ఏయ్, నువ్వేనా పెద్ద రౌడీ అనుకుంటున్నావా? పగిలిపోద్ది. రానయ్య, ఒక్కొక్కరు కానీ మా జోలికొస్తే చీరేస్తా, నరికేస్తా. రానయ్య.
బెజవాడలో యూనియన్ లీడర్గా దేవినేని మురళిని ఎన్నుకోవడంతో రెండు గ్యాంగుల మధ్య వైరం ప్రారంభమైంది. అక్కడే గాంధీ హత్యకు రూపకల్పన జరిగింది.